बाबूसाह, long live, long live, सीधर बाबूसाह, सीधर बाबूसाह, long live, long live, सीधर बाबूसाह, सीधर बाबूसाह, happy जन्मदिन दे, सीधर बाबूसाह, सीधर बाबूसाह, happy जन्मदिन दे, सीधर बाबूसाह, सीधर बाबूसाह, लाइट, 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 चालू कीजिए Svizzera Bavogarinai Cattuolo! Martir Lali! Svizzera Nagarinai Cattuolo! Martir Lali! Oi, congress! Ehi, congress! Congres! Parti! Ilrava! Congres! Parti! Ilrava! Svizzera Bavogarinai కీర్తి శులు శ్రీపాదరావు గారి అకాల మరణం తర్వాత యువమిత్రుడు శ్రీధర్బాబు గారు ఈదితుందో అప్పుడు అప్పటి రాజకీయ పరిస్థితులలో ప్రజా జీవితంలో రావడం తప్పనిసరిగా వారు మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎంపికై అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును ప్రతిపాదించి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావటంలో ప్రధాన పాత్ర పోషించింది సిద్ధర్బాబు గారు అని చెప్పి చెప్పక తదుపరి కాలంలో ఇలా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో రెండు పర్యాలు ప్రతి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభ్యుడిగా ఎంపికైన సిద్ధర్బాబు గారు శాసనసభలో ప్రజాపక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజా సమస్యలను లేబలెత్తులతో పాటుగా ఇవాళ టిఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ఎత్తి మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తేదీతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారిక రావడంలో కూడా ప్రధాన పాత్ర పోషించింది శ్రీధర్బాబు గారు అని చెప్పి చెప్పక తప్పవచ్చు ఎందుకంటే వారు అనడం మేనిఫెస్టో కమిటీ చైర్పర్సన్గా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏదైతే శ్రీధర్బాబు గారికి ఉండేటువంటి ఒక ఆలోచన పరంపరంగా వారికి పుండేటువంటి అనుభవాన్ని పార్టీ పరంగా ప్రజా సంక్షేమం కొరకు వినియోగింపు చేయబడాలనేటువంటి ఒక భావనతో వారి మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నియామకం చేయడంతో ఇలా కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి ఒక ఈ మేనిఫెస్టో ప్రభావంతోనే మనం ఒక విధంగా అధికారం దృష్టి అని చెప్పడం ఇలా రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యమే కానివ్వండి రెండు వందల యూనిట్ల వరకు ఏదితుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ పంపిణీ కానివ్వండి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందుబాటులో తెచ్చేటువంటి కార్యక్రమే కానివ్వండి ఇలా మహిళ మహిళా సంక్షేమంతో పాటుగా ఇలా రాజీవ్ యువ వికాస్ ఈరోజు ఏదైతే అమలు చేయబోతున్నామో ఇవన్నింటికి అంకురార్పణ చేసింది మరి సీధర్బాబు గారి యొక్క ఆలోచన లే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో సీధర్బాబు గారి పరిశ్రమ శాఖ మంత్రులుగా ఐటీ శాఖ మంత్రులుగా ఏదిందో ఇలా రాష్ట్రాన్ని రైసింగ్ తెలంగాణగా తీర్చిదిద్దడంలో రైసింగ్ తెలంగాణ తీర్చిదిద్దడంలో వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వెంగు మరి వారికి అంటే ఒక విధంగా చెప్పాలనంటే తెలంగాణ ప్రభుత్వంలో పారిశ్రామిక రంగమే కానివ్వండి ఐటీ రంగం సాఫ్ట్వేర్ రంగం విద్యారంగం యువల యువకులకు ఉపాధి కల్పన ఇవన్నీ కూడా ఏది ఇస్తుందో శ్రీధర గారి యొక్క పాత్ర మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది వారి జన్మదినం కావటం ఇప్పుడు జగించాల యువజన కాంగ్రెస్ ఏదైతున్నదో ఇలా వారు యువకుల పట్ల చూపెడుతున్న ఒక శ్రద్ధకు ప్రతీకగా మరి వాళ్ళ వారి జన్మదిన కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరా భవన్లో నిర్వహింప చేయడం అభినందించేది ఒక విషయంగా నేను పేర్కొంటున్నాను ఇప్పుడు యువజన కాంగ్రెస్తో పాటుగా పట్టణ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ మిత్రులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ సన్నిసీ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ మిత్రు శ్రీధర్బాబు గారు ఏదైతుందో వారు మరిన్ని జన్మదిన కార్యక్రమాలు నిర్వహింపచేయడంతో పాటుగా రాజకీయంగా ఉజ్వల భవిష్యత్తుతో చెప్పారు రాజకీయం మరింత ఉజ్వల భవిష్యత్తుతో వారు ముందు పోయి ఈ రాష్ట్రానికి ఏదైతుందో